హలో హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి సినిమాలు అంటే ప్రతి ఏడాది ఓ రేంజ్లో అంచనాలు ఉండటం చాలా కామన్. ఈ ఏడాదిలోనూ సంక్రాంతికి ముగ్గురు పెద్ద హీరోలు ప్రేక్షకుల ముందుకు వచ్చారు. జనవరి పదిన రామ్ చరణ్, శంకర్ కాంబోలో దిల్ రాజు నిర్మించిన గేమ్ చేంజర్ సినిమా విడుదల అయ్యింది. జనవరి పన్నెండున బాలకృష్ణ హీరోగా సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో బాబీ దర్శకత్వంలో రూపొందిన డాకు మహారాజ్ వచ్చింది. ఇక చివరగా సంక్రాంతి సీజన్లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం. వెంకటేష్ హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాను దిల్ రాజు నిర్మించిన విషయం తెలిసిందే. మొత్తానికి మూడు సినిమాలు పాజిటివ్ బజ్తో ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. మూడు సినిమాలు సంక్రాంతి సీజన్ను సద్వినియోగం చేసుకునేందుకు సాధ్యం అయినంత ఎక్కువ ప్రమోషన్ కార్యక్రమాలు నిర్వహించాయి. గేమ్ చేంజర్, డాకు మహారాజ్ సినిమాలకు ఏకంగా అమెరికాలో ప్రీ రిలీజ్ ఈవెంట్లు నిర్వహించారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి సైతం సాధ్యం అయినంత ఎక్కువగా పబ్లిసిటీ చేశారు. సోషల్ మీడియాలో అనిల్ రావిపూడి టీం చేసిన హంగామాతో సినిమా గురించి బాగానే బజ్ క్రియేట్ అయింది. భార్య, మాజీ ప్రియురాలి మధ్య నలిగిపోయే పాత్రలో వెంకటేష్ను చూపించబోతున్నాం అని ముందే అనిల్ రావిపూడి చెప్పారు. దాంతో సంక్రాంతికి వస్తున్నాం సైతం ఫ్యామిలీ ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే విధంగా ఉంటుంది అని, మంచి వినోదాన్ని అందిస్తుంది అనే నమ్మకం ముందు నుంచి కలిగించారు. విడుదల తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ సినిమాను ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. సంక్రాంతికి వచ్చిన మూడు సినిమాల్లో ఎక్కువ శాతం ఫ్యామిలీ ఆడియన్స్ సంక్రాంతికి వస్తున్నాం సినిమా వైపు మొగ్గు చూపిస్తున్నారు. ఇతర సినిమాల టాక్తో సంబంధం లేకుండా వినోదం కోసం సంక్రాంతికి వస్తున్నాం సినిమాకే ఆడియన్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దీంతో ఈ సంక్రాంతి విజేతగా ప్రేక్షకులు వెంకటేష్, అనిల్ కాంబో మూవీ సంక్రాంతికి వస్తున్నాం చిత్రాన్ని ఖరారు చేశారు. వసూళ్ల లెక్కలు, ఇతర విషయాలు పక్కన పెడితే టాక్ పరంగా అయితే బ్లాక్ బస్టర్ అనిపించుకుంది సంక్రాంతికి వస్తున్నాం. ఫ్రెండ్స్, మీరు ఈ మూడు సినిమాల్లో ఏ సినిమాకి వెళ్లాడో కామెంట్ చేయండి. Please subscribe, like.